మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా ధనుస్సు రాశి వాళ్ళకి ఎలాంటి స్థితిగతులు రాబోతున్నాయి? సో ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? రెమెడీస్ కూడా ఏదైనా ఉంటే తెలియచేయండి ధనుస్సు రాశి వారి కోసం.
తప్పకుండా తెలియజేస్తున్నా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈ మాసంలో మంచి సత్ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశిలో పుట్టినటువంటి జాతకులు ముక్కుసూటి వ్యక్తిగా ఉండేటటువంటి వ్యక్తులు, అలాగే ఏదైనా కూడా నిక్కచ్చిగా మాట్లాడేటటువంటి వ్యక్తులు, ధైర్యము సాహసోపేతమైనటువంటి పనులు చేయడంలో ధనుస్సు రాశి వారు ముందుంటారు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే అడ్వెంచర్స్ చేసేటటువంటి వారిలో ఈ ధనుసు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు.
Okay
అలాగే ధర్మంలో కానీ, నీతిలో కానీ, న్యాయంలో కానీ, ఏదైనా మాట్లాడేటటువంటి వ్యవహారంలో కానీ తప్పకుండా నిజము ఉంది, దాన్ని ధర్మపరంగా ఉంది అని అనుకుంటే కనుక చాలా ముందు వరుసలో ఉండేటటువంటి వారు ధనుసు రాశి వారు అని చెప్పుకోవచ్చు. ధనుసు రాశిలో పుట్టినటువంటి జాతకులు ఫిలాసఫర్స్ కానివ్వండి, గైడెన్స్ ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చేటటువంటి రంగంలో ఉండడం కావచ్చు, లేదంటే గురువు హోదాలో ఉండేటటువంటి అవకాశాలు కావచ్చు, లేదు అని అంటే కనుక పది మందికి ఆదర్శంగా ఉండేటటువంటి వ్యవహారంలో కావచ్చు, లేదా వృత్తి వ్యాపారాదులలో చూసుకుంటే ఒక టీచర్స్ కావచ్చు, ఒక లెక్చరర్స్ కావచ్చు, లేదు అని అంటే గనక ఒక పురోహితుడు కావచ్చు, ఇలాంటి తరహాలో ఉన్నటువంటి వారు ధనుస్సు రాశిలో జన్మించినటువంటి జాతకులు అని చెప్పుకోవచ్చు.
yes
వీళ్ళకి ఏంటి అంటే దైవిక పరమైనటువంటి భక్తి ఎక్కువగా ఉండేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. దైవాన్ని ఏ విషయంలోనైనా సరే దైవం యొక్క అనుగ్రహం ఉంటే అన్నీ జరుగుతాయి అని నమ్మేటటువంటి వారిలో ఈ ధనుస్సు రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కాలంలో వీళ్ళకి ఏంటి అంటే ఏ దానికైనా కాలమే సమాధానం చెబుతుంది అన్నటువంటి తరహాలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క ధనుస్సు రాశి వారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీళ్ళకు ఇప్పుడున్నటువంటి స్థితిలో చూసుకుంటే అన్ని లాభదాయకమైనటువంటి అంశాలే ఉన్నాయి. వృత్తి వ్యాపారాదులో మంచి లాభాలు సంపాదించేటటువంటి తరహాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే పెద్దలంటే గౌరవం ఉంటూ ఉంటుంది. పది మందికి ఆదర్శంగా ఉండేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. అలాగే వీళ్ళు ఏదైనా తప్పు చేద్దాం అనుకున్నా కానీ వీళ్ళకు కాలం కావచ్చు, పరిస్థితులు కావచ్చు, తప్పు చేయకుండా చాలా మట్టుకు కంట్రోల్ చేసేటటువంటి విధానంలో వీళ్ళకు వీళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు.
okay
కాబట్టి ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ కాల ఈ మాసము చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు.
okay
కుటుంబ వ్యవహారాల్లో ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, కష్టకాలం కావచ్చు, ఆపదలు కావచ్చు, అన్నింటినీ కూడా చక్కదిద్దుకునేటటువంటి అవకాశం ఈ మాసంలో ఏర్పడుతూ ఉంటుంది. వీళ్ళకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నా కానీ వాటన్నిటినీ కూడా సరిదిద్దుకునేటటువంటి తరహాలు ఈ మాసంలో వీళ్ళకు ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి.
okay గురుగారు, సెలబ్రిటీస్కి ఎలా ఉంటుంది? ఈ సినిమా వాళ్ళకి కానీ రాజకీయ నాయకులు కానీ వీళ్ళకి ఎలా ఉంటుంది?
ఎవరైతే ఈ యొక్క సినిమా రంగంలో ఉన్నటువంటి వారు కావచ్చు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి కావచ్చు, టీవీ రంగంలో ఉన్నటువంటి వారు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మంచి అవకాశాలు రావడానికి ఇది ఒక మార్గంగా అని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే కనుక జన్మ జాతక ఫలితాలు వేరే ఉంటాయి, గోచార ఫలితాలు వేరే ఉంటాయి.
ఎస్
ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ఈ మాసం వరకు మాత్రమే గోచార ఫలితాలు.
ఎస్
ఎందుకు అని అంటే కనుక ఎప్పుడైనా రాజకీయం కావచ్చు, సినిమా ఇండస్ట్రీ కావచ్చు, నాటక రంగం అంటే ఈ టీవీ రంగం, చిత్ర పరిశ్రమ కావచ్చు, వీరందరికీ ఎలా ఉంటుందంటే జన్మజాతక ఫలితాల్లో వీళ్ళు ఈ రంగంలో రాణించగలుగుతారా లేదా.
అవును
చాలామంది ఫ్యాషన్తో చాలామంది వస్తూ ఉంటారు, కొన్ని రోజుల పాటే ఈ ఇండస్ట్రీలో ఉంటారు, మళ్ళీ కనిపించకుండా వెళ్ళిపోతారు.
అవును
అంటే ఆ రంగం అనేటటువంటిది వాళ్లకు ఫ్యాషన్ ఉన్నంతకాలమే వస్తుంది, డబ్బులు ఉన్నంతకాలమే ఆ రంగంలో నిలదొక్కునేటటువంటి తరహాలు చాలా మట్టుకు కనిపిస్తాయి. కానీ కొంతకాలం తర్వాత ఆ రంగం అస్సలు వాళ్ళకు సూటబుల్ కాదు, వాళ్ళు ఆ రంగంలో ఇమిడీకృతం కాలేరు. ఆ రంగం నుంచి వెళ్ళిపోయి వేరే రంగంలో అంటే బిజినెస్లో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర ఇతర రంగాల్లో కానీ స్థిరపడినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. సినిమా రంగము, నాటక రంగము, రాజకీయ రంగము ఇవన్నీ కూడా జన్మతః ఉంటేనే, పూర్వజన్మ సుకృతం ఉంటేనే అందులో రాణించేటటువంటి అవకాశం. ఎప్పుడూ కూడా ఏదైనా ఒక రంగంలో రాణించాలంటే శాశ్వతమైనటువంటి రంగం అయి ఉండాలి. ఏదో కొన్ని రోజులు వెలిగి మళ్ళీ తర్వాత కనిపించకుండా పోతున్నామంటే అది దాన్ని ఆ రంగంలో ఉన్నారు అని చెప్పడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఎప్పుడైనా కూడా సినిమా రంగం కావచ్చు, నాటక రంగం కావచ్చు, లేదా రాజకీయ రంగం కావచ్చు, అందులో తప్పకుండా యోగం అనేటటువంటిది ఒకటి ఉండాలి.
ఎస్
ఆ యోగం ఉంటేనే అందులో రాణించడానికి అవకాశం. కాకపోతే ఎవరైనా ఈ ధనస్సు రాశి వారు జాతకులు ఎవరైనా ఉన్నట్టయితే రాజకీయ రంగంలో తప్పకుండా అభివృద్ధి పదం వైపు వెళ్తూ ఉంటారు. మంచి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ వెళ్ళిపోయి మంచి పురోగతిని సాధించేటటువంటి అవకాశాలు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఏర్పడుతూ ఉంటాయి.
ఎస్
అలాగే ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద సినిమా అవకాశాలు వస్తూ ఉంటాయి. దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకునే చాలామంది ఏం చేస్తారంటే అందొచ్చినటువంటి అవకాశాలను కాలదన్నుకుంటూ ఉంటారు.
అవును
Because కాలం కలిసి రాకనో, వాళ్ళకు టైం లేకనో చాలామంది అలా చేసుకునే కొంతమంది వదిలేసిన సినిమాలు ఎలా ఉన్నాయంటే అది వేరే హీరోలు చేయడం వల్ల అవి టాప్ పొజిషన్లో ఉన్నటువంటి సంఘటన చాలా మటుకు మన ఇంటర్వ్యూస్లో చూస్తూ ఉంటాం.
అవును అవును
అంటే because ఏంటి, వాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి ఆ హిట్ అయ్యేటటువంటి మూవీ ఛాన్స్ వేరే వాళ్ళకు వెళ్ళిపోతుంది. Because వీళ్ళ యొక్క ప్రభావం అనేటది ఎలా ఉంటుందంటే దరిద్రము వీళ్ళకు వచ్చినప్పుడు, అవకాశాలు వచ్చినప్పుడు వీళ్ళు పట్టించుకోరు, అవకాశాలు లేనప్పుడు మాత్రము వాటి వెంట పడుతూ పడుతూ ఉంటారు. కాబట్టి అవకాశము అదృష్టం అనేటటువంటిది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. దాన్ని ఉన్నప్పుడే వినియోగించుకుంటే తప్పకుండా ఆ యొక్క సక్సెస్ అనేటటువంటిది కొన్నేళ్ల పాటు మనం అనుభవించవచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి తరహాలో తప్పకుండా సినిమా రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళకు పెద్ద సినిమా అవకాశాలు వస్తూ ఉంటాయి. సినిమా రంగంలో రాణించడానికి చాలా చక్కనైనటువంటి అవకాశం. ఇప్పుడు నాటక రంగంలో అంటే ఈ టీవీ సీరియల్స్ ఆర్టిస్ట్ కావచ్చు, లేదా కొన్ని షోస్ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళు సినిమా రంగంలో ఎదగాలి, మంచి మంచి ఆపర్చునిటీస్ రావాలి అని ఆలోచిస్తూ ఉంటారు.
ఎస్.
అలాంటి వారికి ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళకు ఇప్పుడు మంచి అవకాశాలు వస్తుంటాయి. సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే మంచి సత్ఫలితాలను పొందుతారండి.
ఇక శత్రువుల పరిస్థితి ఏంటి గురుగారు? వీళ్ళని పీడిస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
శత్రువుల పీడ ప్రతి రంగంలో ఉంటుందండి. ఈ రంగంలో శత్రువులు లేరు అనడానికి లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళకు శత్రువులు అనేటటువంటి వారు ఉంటారు. చిన్న స్థాయి వాడికి చిన్న శత్రువులు, మధ్య స్థాయి వాడికి మధ్యమైనటువంటి శత్రువులు, పెద్ద స్థాయి వాడికి పెద్ద పెద్ద శత్రువులు.
అవును.
అంటే వాళ్ళ వాళ్ళ రంగాలలో కానీ, వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాలలో కానీ వాళ్ళ స్థాయిలో వాళ్ళకు తప్పకుండా ఈ అన్ని రంగాల్లో శత్రువులు ఉన్నారండి. వీళ్ళ దాంట్లో లేరు అన్నటువంటి అంశాలు ఏమీ లేవు.
Yes
ఎవరికి వారే శత్రువులు అని వాళ్ళు మనసులో అనుకుంటారు తప్ప బయట వ్యక్తం చేయడానికి అంత అవకాశం ఉండదు. కాబట్టి శత్రువులు అనేటటువంటి ప్రతి రంగంలో ఉంటారు. అవి సమయము సందర్భం వచ్చినప్పుడు వాడి శత్రువు అనేటటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది.
yes
కాబట్టి శత్రువులు ప్రతి రంగంలో ఉంటారు. ఈ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా శత్రువులు అనేటటువంటి వారు ఉంటారు. శత్రునాశనం కోసము తప్పకుండా వాళ్ళు ప్రతినిత్యం భగవత్ ఆరాధన చేసుకోవడం, శత్రువులు ఉన్నప్పటికీ కూడా మనకు మనకు ఒక రక్షా కవచం అనేటటువంటిది ఏర్పరచుకోవాలి. ఎవరికైనా రక్షా కవచం రాసుల వారికి తప్పకుండా అవసరం. అది ఏ ద్వాదశ రాసులు ఏ రాశి వారికైనా సరే.
yes
ఎందుకు అనంటే కనుక ప్రతి రంగంలో ప్రతి ఒక్క దాంట్లో శత్రువులు కావచ్చు, లేదు అని అంటే కనుక నెగిటివ్ ఇంపాక్ట్ కావచ్చు, ప్రతి రంగంలో ఉంటూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా రక్షణా కవచాన్ని ఏర్పరచుకోవాలి. రక్షణా కవచం అంటే దేని ద్వారా కలుగుతుంది? దైవికపరమైనటువంటి ఆరాధన, మనం వెళ్ళేటటువంటి ఆలయాలు, మనం తిరిగేటటువంటి ఈ క్షేత్రములు, మనం దర్శించేటటువంటి దేవతలు, వీళ్ళందరూ కూడా మనకు ఒక రక్షణ కవచాన్ని ఇస్తారు. అంటే వాళ్ళ యొక్క ఎక్కడెక్కడైతే పాజిటివ్ ఎనర్జీలో మనము ఎక్కువగా సంచరిస్తామో ఆ పాజిటివ్ ఆరా అనేటటువంటిది మన శరీరాన్ని రక్షణా కవచంలా మార్చేస్తుంది.
yes
అంటే ఆ పాజిటివ్ ఆరా నెగిటివ్ ఆరాని మన దాకా రాకుండా అది అక్కడే అడ్డుకుంటూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి పనులు చేయడం వల్ల, దాన ధర్మాల వల్ల, అలాగే సాత్పుణ్యం వల్ల, ఇలాంటి కొన్ని కర్మల ద్వారా మనము పాజిటివ్ ఎనర్జీ అంటే పుణ్య ఫలితాన్ని పెంచుకున్న వాళ్ళతో అది మనల్ని నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి దూరం చేసేటటువంటి క్రతువులు ఎక్కువగా ఉంటాయి.
yes
కాబట్టి ఇలాంటి దైవ దర్శనాలు చేసుకోండి. ఈ ధనుస్సు రాశి వారు ఏదైనా క్షేత్ర దర్శనం చేసుకోవాలి అని అంటే గనక అరుణాచల క్షేత్ర దర్శనం చేసుకోండి. తద్వారా వీళ్ళకు ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అంతా పోతుంది. కాబట్టి ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఒకసారి అరుణాచల క్షేత్రానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని వీలైతే ఒకరోజు నిద్ర చేసి వెళ్ వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఎక్కువగా అమావాస్య కావచ్చు, పౌర్ణమి ఘడియలలో కావచ్చు. ఈ సమయాల్లో మీరు అక్కడికి వెళితే గనక, ఎందుకు అమావాస్య పౌర్ణమి అని అంటే గనక ఆ సమయాలలో దేవత దేవతల యొక్క శక్తి విపరీతంగా ఉద్రిక్తం ఉంటూ ఉంటుంది. ఆ సమయంలో వెళితే ఆ దేవతల యొక్క పాజిటివ్ ఎనర్జీ మన మీద పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, ఈ రెండు తిథుల్లో ఏదైనా ఒక తిథిని ఎంచుకొని మీరు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. లేదా కనీసం మాస శివరాత్రి రోజైనా వెళ్ళే, ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది, ఆ శివరాత్రి రోజైనా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి.
yes
లేదా కనీసం సోమవారము ఆ క్షేత్రంలో ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. నేను చెప్పిన రోజుల్లో మీకు అనుకూలంగా ఉన్నటువంటి రోజులు ఏదైనా అనుకొని ఆ క్షేత్రానికి వెళ్ళండి. తప్పకుండా శుభం లాభం కలుగుతుందండి.
ఓకే, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.